దేవ తన ఆటోలో వాళ్ళ నాన్న ఎక్కడంతో చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక తనని నేరుగా ఇంటి దగ్గరికి తీసుకొని వస్తాడు. ఆటోలో నుంచి దిగిన సత్యమూర్తిని చూసి మిథున ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న సూర్యకాంతం, శ్రీరంగం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ, దేవా ఆటో నడపడం ఏంటి, ఆ ఆటోలో మామయ్య గారు దిగడం ఏంటి, ఏమిటి ప్రకృతి వైపరీత్యం అని ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే బయటకు వచ్చిన శారద, ప్రమోదిని, ఆనంద్ కూడా ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటారు. ఇక ఆటో దిగిన సత్యమూర్తి డబ్బులు తీసి దేవాకిస్తూ ఉంటాడు. ఇక దేవా అయితే, ఏంటి నాన్న బయట వాళ్ళలాగా నాకు డబ్బులు ఇస్తున్నారు అని ఆ డబ్బులు తీసుకోకుండా అంటూ ఉంటాడు. ఇక సత్యమూర్తి అయితే, వేరే వాళ్ళ ఆటో ఎక్కినట్టుగా నన్ను ఆటో ఎక్కమని ఒక ఆటో డ్రైవర్గా నన్ను అడిగావు, నేను కూడా ఒక ప్రయాణికునిలాగే నీ ఆటో ఎక్కాను. మన ఇద్దరి మధ్య బంధం అంతవరకే, బంధాలు బంధుత్వాలు కలపొద్దు, నేను ఎవరి ఆటో ఫ్రీగా ఎక్కను అని డబ్బులు తీసి దేవా చేతిలో పెడుతూ ఉంటాడు. ఇక దేవా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక దేవా ఆటో చూసిన లక్కీ పరిగెత్తుకుంటూ దేవా దగ్గరికి వచ్చి, ఈ ఆటో ఎవరిది బాబాయ్, కొన్నావా అని అడుగుతూ ఉంటుంది. ఇక దేవా అయితే, ఈ ఆటో మనదే లక్కీ అని చెప్తూ ఉంటాడు. ఇక లక్కీ చాలా సంతోషపడుతూ, ఒకసారి నన్ను ఆటోలో ఎక్కించు బాబాయ్ అని అడుగుతూ ఉంటుంది. ఇక దేవా తనని ఆటో ఎక్కించబోతూ ఉంటే ఇక సత్యమూర్తి కోపంగా లక్కీ చేపట్టుకుని ఇంట్లోకి తీసుకెళ్ళబోతూ ఉంటాడు. ఇక లక్కీ అయితే ఒకసారి బాబాయ్ ఆటో ఎక్కుతాను తాతయ్య ప్లీజ్ అని అడుగుతూ ఉన్నా ఇక సత్యమూర్తి తనని లోపలికి తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. దేవ తను ఆటో నడిపి కష్టపడి సంపాదించిన డబ్బులతో సత్యమూర్తి శారదాకి బట్టలు తీసుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళి, నేను ఆటో నడిపి సంపాదించిన సంపాదనతో అమ్మకు మీకు బట్టలు తీసుకొచ్చాను నాన్న, తీసుకోండి అని చాలా ప్రేమగా ఆ బట్టల్ని సత్యమూర్తి శారదాకి ఇస్తూ ఉంటాడు. ఇక సత్యమూర్తి ఆ బట్టలు తీసుకోవడంతో దేవా మిథున చాలా సంతోషపడిపోతూ ఉంటారు. కానీ సత్యమూర్తి కోపంగా ఆ బట్టలు తీసుకుని నేలకేసి విసిరి కొడుతూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా దేవా మిథున ఇంట్లో వాళ్ళంతా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక మిథున అయితే, మీ అబ్బాయి కష్టపడి సంపాదించిన డబ్బులతో మీకు బట్టలు తీసుకొచ్చినందుకు కన్నవారిగా మీరు గర్వపడాలి, సంతోషపడాలి. కానీ మీరు మీ అబ్బాయిని అవమానించి ఆ బట్టల్ని నేలకేసి కొట్టారు. మీ అబ్బాయిలో వచ్చిన మార్పుని మీరు గుర్తించకపోయినా పర్వాలేదు, కానీ దయచేసి తన కష్టాన్ని మాత్రం గుర్తించండి అని మిథున సత్యమూర్తి విసిరికొట్టిన బట్టల్ని తీసి గుమ్మం దగ్గర పెడుతుంది. ఇక సత్యమూర్తి దేవా మీద కోపంగా ఉన్నా సరే శారద మాత్రం దేవా తీసుకొచ్చిన ఆ బట్టల్ని తీసుకుని వాటిని చూస్తూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అది చూసిన మిథున, దేవా కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.